ఓ మంచిగా అయ్యావు, చాలా మంచిగా. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు పట్టుకోవాలి, పట్టుకోవాలి, పట్టుకోవాలి. The Holy Spirit fire బాగా చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి గట్టిగా. రీ పా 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 పా.
హల్లెలూయా,
Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Lord.
hallelujah, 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 hallelujah.
Hallelujah, thank you Jesus. లేపండి, లేపండి. Water. Thank you Jesus. Hallelujah, hallelujah. రావాలి, రావాలి. The fire బాబా. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసు రక్తమే జై. పాట పాడు. యేసు రక్తమే జై. హల్లెలూయా. Thank you Jesus. ఓ కృప, దేవుని కృప. బలహీనులైన ఈ బిడ్డలను ప్రభా బలపరచండి, నీ మహిమతో నింపండి నాయన. Thank you Jesus.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
Hallelujah. Thank you Jesus. Thank you ఆతుడా. Hallelujah. Fill, fill the fire. So, thank you Jesus.
సాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే.
Thank you Jesus. Thank you Jesus. చూడమ్మా, నన్ను చూడండి, ఇటు చూడు, నన్ను చూడు. హల్లెలూయా.
హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
చూడు, చూడు, చూడు. Fill the holy power.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఆమేన్. యేసు నామములో, యేసు నామములో, యేసు రక్తమే చూడు, అలాగే అలాగే చూస్తుండు. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. Hallelujah. Hallelujah. Fill the holy fire. Baba Baba. Hallelujah. Hallelujah. Hallelujah చెప్పమ్మా. హల్లెలూయా. Thank you Jesus. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. కళ్ళు తెరిచి నన్ను చూస్తూ ఉండు, చూస్తూ ఉండు. యేసు చూడు, అలాగే చూడు. యేసు నామములో రీ బాబా రద రై రే బాబా. ఇటు నుంచి తీయాలి. Thank you Jesus. Thank you Jesus. లేపాలి, లేపాలి, ఇద్దరు లేపాలి, లేపాలి. Fill the Holy Spirit. Hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా. దేవునికి మహిమ. హల్లెలూయా. Thank you Jesus.
యేసునామము జయం జయము, సాతాను శక్తి లయం లయము.
ఆమేన్. జయం జయము. ఆమేన్, ఆమేన్. లయం లయము. ఓ యేసు నామం.
యేసునామము జయం జయము.
జయం జయం. ప్రార్థన చేస్తాను ఒక్క నిమిషం. ఈ బిడ్డ ఏ ఊరు నుంచి వచ్చావమ్మా?
కామారెడ్డి.
కామారెడ్డి. ఇది మూడో వారం వచ్చావు నాకు తెలిసి.
మూడో వారం.
నీకేం మార్పులు వచ్చింది అసలు 3 వారాలుగా?
చాలా బాగుంది, చాలా హెల్తీగా ఉన్నాను, చాలా హెల్తీగా ఉన్నాను, హుషారుగా ఉంది పని.
అసలు అమ్మా thank you.
అంతకుముందు నీరసంగా ఉండుండే.
చప్పట్లు కొట్టండి. అసలు ముఖం కూడా చాలా మార్పు వచ్చేసింది ఇదంతా. మరి ఆ బిడ్డ అయితే చెప్పారు హాస్పిటల్ వచ్చి HIV వచ్చిందని చెప్పి.
7 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాయి కానీ నేను
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంతో వీక్గా, అసలు ఎంత వీక్ అంటే అంటే అన్నం తింటున్నావు అసలు ఇక్కడికి రాకముందు?
అసలు ఆకలి ఇక్కడ రాకముందు లేదు, తినలేక అసలు ఆకలి అయ్యేదే కాదు. ఇక్కడికి వచ్చి నుంచి చాలా ఆకలి అవుతుంది.
అసలు ఏడుపు వస్తుంది.
ఈ చిన్న బిడ్డ కూడా చూడండి, ఇట్రా తల్లి, ఇట్రా అమ్మ, ఏడోక ఇట్రా నాన్న. చిన్న బిడ్డ గుండెలు వీళ్ళకి గజగజ వణుకుపోతున్నాయి చూడండి, చిన్న బిడ్డ.
చాలాసార్లు చనిపోవాలనుకున్నాను, కానీ లాస్ట్ సరే టీవీలో చూసిన తర్వాత నేను బతకాలని ఇక్కడికి వస్తే బతుకుతాను ఆశ కొద్ది టీవీలో చూసి వచ్చాను అయ్యగారు.
అయ్యా పాప నువ్వేం చదువుతున్నావు?
7th class.
అసలు ఏడుతుందా పాప? అసలు వాళ్ళని చూస్తే ఏడుపు వస్తుంది కదా మనకు కూడా. ఎంతమంది పిల్లలమ్మ నీకు?
ఇద్దరు పాప బాబాయ్ గారు.
ఈ పాపను మళ్ళీ బాబు ఉన్నాడా?
అక్కడ ఉన్నాడు బాబు,
నాన్న రామ్మ, పరిగెత్తుకొచ్చే చిన్న, ఎక్కడున్నావు? పరిగెత్తుకు రావాలి. చిన్నోడా?
చిన్నోడు అయ్యగారు.
అయ్యో. మరి బిడ్డలైతే సుమలత ఏ ఊరు అన్నావమ్మా?
కామారెడ్డి.
కామారెడ్డి నుంచి వచ్చారు. ఈ వారం కాక ఇంతకుముందు 2 వారాలు వచ్చారు. వచ్చినప్పుడు ఆమె చాలా నిశ్శత్తుగా, ఎంతో చాలా బలహీనంగా వచ్చారండి. ఇక్కడ నేను గుర్తుపట్టాను, అమ్మా ఏంటి అని చెప్పి నేను గుర్తుపట్టాను. గుర్తుపెడితే ఆ బిడ్డ నాకు ఇట్లా వచ్చిందయ్యా మరి అని చెప్పి ఇద్దరు నాకు అంటే నేను అడిగాను, నాకు ఎందుకంటే నాకు అర్థమైపోద్ది ఏంటి పరిస్థితి అంటే, అయ్యా నాకు ఇద్దరు పిల్లలు ఇది అని చెప్పేసి ఆమె చెప్పటంగానే, అమ్మ నేను ప్రార్థన చేస్తానమ్మా, దేవుడు తగ్గిస్తాడు, పూర్తిగా తగ్గిద్దమ్మా, భయపడకు, నువ్వు రామ్మని చెప్పి మరలా ఒక అవకాశం ఇవ్వటం జరిగింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ బిడ్డ అంత దూరం నుండి ఎంతో నమ్మకంతో, ఎంతో విశ్వాసంతో ఈ స్థలానికి వచ్చి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎంతో నమ్మకంతో, ఆశతో, విశ్వాసంతో ఈ స్థలానికి వచ్చింది. నిజంగా మన దేవుడు నమ్మదగిన దేవుడు. చప్పట్లు కొడదాం మరోసారి. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఇంత శోధన ఉన్నటువంటి బిడ్డ, ఈ బలహీనతలో ఉన్నటువంటి బిడ్డను, తన మరి కుమార్తెను కూడా మరి సాతానుడు పడ్డాడు. వీళ్ళ కుమార్తె కూడా మరి వీళ్ళకి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్న పోయిన వారం చాలా ప్రార్థన చేసిన వాళ్ళ కొరకు దేవుడు బలమైన కార్యము జరిగించాడు. ఆయన నామానికి మహిమ. మీరు ఇక్కడికి రాకముందు ఎట్లా ఉండేది?
ఇక్కడికి రాకముందు చాలా నీరసంగా, అసలు ఆకలి అయ్యేది కాదు, ఏం చేయాలో అసలు అర్థం కాదు. అసలు పండుకున్నా నిద్ర పట్టేది సరిగా, ఏమో వచ్చి మీద కూర్చున్నట్టు, అసలు పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి టెన్షన్లు, అసలు బతకాలనిపించేది కాదు. ఎన్నోసార్లు చనిపోవాలనుకున్నా, బతికేందుకు
మరి పిల్లలు గుర్తు లేదా? ఈ పిల్లలు గుర్తు లేదా?
గుర్తొచ్చారు అయ్యగారు. నా బిడ్డలు నన్ను చనిపోతే నా బిడ్డను ఎవరు చూసుకుంటారని చాలాసార్లు చనిపోవాలనుకున్నాను.
వీళ్ళ డాడీ పట్టించుకుంటాడా వీళ్ళని?
అసలు పట్టించుకోడు అయ్యగారు. ఇలా వ్యవసాయం పని చేస్తాడు, నేను కూలి పని చేస్తా అయ్యగారు.
ఏం పని చేస్తాడైనా? ఓకే,
నేనే పిల్లలు నడుపుకోడు, అస్సలుగా పట్టించుకోడు.
నువ్వే నడుపుకుంటావా? పిల్లలు చదివించుకుంటావు, నువ్వే నడుపుకుంటావా?
నేను నడుపుకోడు, ఇంట్లో ఉంటాడు కానీ అసలు పట్టించుకోడు అయ్యగారు. నేను బీడీలు చుడతా, కూలి పనికి వెళ్తా అయ్యగారు.
ఏం చేస్తావమ్మా?
బీడీలు చుడతాను, బీడీలు.
బీడీలు చుట్టుకుంటావా? అలా చుట్టి పిల్లల్ని చూసుకుంటూ.
అవును, కూలి పని చేస్తాను.
అమ్మ నాన్న ఉన్నారమ్మా మీకు?
మాకు అమ్మ ఉంది కానీ నాన్న లేడు అయ్యగారు.
నాన్న లేడు.
మేము చిన్నప్పుడే చనిపోయాడు.
భర్త చూస్తే అట్లాగా, తల్లిదండ్రులు ఇలాగా ఈ పిల్లల్ని పట్టుకుని నేను చనిపోతానేమని భయం ఉండేదా ఎప్పుడూను?
అవును, డాక్టర్ దగ్గరికి వెళ్తే అమ్మ నువ్వు చనిపోతావు అని అన్న అంటే నేను నమ్మలేను. నేను లాస్ట్ సారి టీవీలో చూసాను అయ్యగారు, మీ వాక్యం విన్న తర్వాత టీవీలో చూసి ఇక్కడికి వెళ్తే నేను బాగుపడతాను, నా దేవుడు నన్ను తప్పక స్వస్థపరుస్తాడు, మొత్తము నాకు ఏ ప్రాబ్లం లేకుండా నా దేవుడు నార్మల్ రిపోర్ట్ ఇస్తానని ఆశతో ఇక్కడికి వచ్చిన అయ్యగారు.
ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. అమ్మ సుమలత, నిజంగా చెప్పు, ఈ 3 వారాలు, ఇది మూడో వారం కదా, నీ ఆశ తీరిందా ఇంకేమైనా ఉందా?
అవును అయ్యగారు, ఆశ తీరింది అయ్యగారు.
మొత్తం అన్నం అయితే కడుపు నిండా తింటున్నావు కదా, ఏం భయం లేదు తల్లి, నేనున్నా అమ్మా, నేనున్నా. మీ అమ్మ మమ్మీకి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు నీకు? మమ్మీని చూసినప్పుడు
మమ్మీని చూసేటప్పుడు మంచిగా అనిపిస్తుంది.
నీకు తెలుసా మమ్మీకి అట్లా ఉందనే?
తెలియదు అయ్యగారు.
తెలీదా పిల్లలకే? అయ్యయ్యో. కానీ ఈ కుటుంబంలో ఎంతో శోధన అండి. పాప కూడా
అసలు నా భర్తకు నాకు కూడా సమాధానం లేదు అయ్యగారు. ఎప్పుడు గొడవలు, ఎప్పుడు దాయి గొడవ పెడతాడు, ఎప్పుడు కొడతాడు నన్ను పిల్లల్ని,
ఇంట్లోనమ్మా కొడతానే ఉంటాడు పాపం. ఒక పక్కన జబ్బు వేధిస్తుంది, ఓ పక్కన చిన్న బిడ్డలు, ఓ పక్కన భర్త కొట్టడం, ఓ ఇంత నరకం అంటే ఇది.
చెడు తిరుగుతాడు.
ఈ భూమిలో ఎవరు కూడా ఈ బిడ్డ బాధనే అర్థం చేసుకుని ఈ బిడ్డని విడిపించేవారు లేరండి. మరి టీవీలో చూసినప్పుడు ఏమనిపించింది నీకు అసలు? ఏ టీవీలో చూసినప్పుడు ఏమనిపించింది అసలు నీకు?
ఇక్కడికి వస్తే నేను బాగుపడతాను, నా దేవుడు నాకు నార్మల్ రిపోర్ట్ వస్తాడని ఆశతో వచ్చింది ఇక్కడ.
ఆమేన్. వచ్చేస్తుంది. ఆ చప్పట్లు కొట్టాలి కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుడు మిమ్మల్ని దీవించగా.